మీరు కట్టించేస్తామమ్మా అన్నారు. ఈ కాలనీ వచ్చిందండి. ఇది కాలనీకి నాకు 5 పైసలు నాకు 5 పైసలు లోన్ రాలేదండి.
ఉమ్, ఉమ్,
మీరు రాలేదేంటి, లోన్ రప్పించలేదేంటంటే నన్ను నెగ్గించండి, మీకు లోన్ రప్పిస్తాను అన్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
నెగ్గాక పైన ఇవ్వలేదమ్మా, నేనేం చేయను అని అడిగాడండి.
ఉమ్, ఆ,
అలాగా ఎవరైనానండి, ఎవరు ఉన్నవాడికి చేస్తాం, లేనంటే వాడికి చెయ్యాలి. చేసారనుకో అది పేరు ఉంటుంది ఎవరికైనానండి.
అవును.
ఆ బోధ చూడండి ఎలాగుందో, ఎంత శాండాలు, దోమలు కుట్టి జ్వరాలు వచ్చి రోగాలు వచ్చి మేము నానా పాటలు పడి ప్రెసిడెంట్ దగ్గరికి వెళ్తే నేనేం చేయను, నా వల్ల ఏం అవ్వదు, అమ్మా అందులో డబ్బులు ఏమి లేవు అని అడిగారండి.
చూస్తానమ్మా. అవును. అవును.
అలాగ ఉంటుందండి. ఏదైనా సరే అండి, నెగ్గాలి, ఎవరైనా నెగ్గాలండి. నెగ్గాలే, లేనంటి వాళ్ళకి ఉపకారం చేశారనుకో, చేశారు వాళ్ళకి వెయ్యాలి అని మనసులకు ఉంటుందండి.
మాట్లాడచ్చా?
చెప్పండి.
నేను ఫస్ట్, నా పేరు కస్తూరి సత్యప్రసాద్, మా సమేశ్వరుడు అమ్మ మాది. నేను స్వతంత్ర అభ్యర్థిని, అంటే మీ తరపున మీలోంచి వచ్చి పోటీ చేస్తున్నాను నేను.
సరే అండి, అర్థమైంది.
అర్థమైందమ్మా? నేను ఇప్పుడు మీరు చెప్పారు చూసారా, బోధి ప్రాబ్లం ఉందని. మన నియోజకవర్గం అంతా తిరుగుతున్నాను నేను. ఎక్కడికక్కడ డ్రైనేజీ వ్యవస్థ బాగాలేదు, ఎక్కడికక్కడ రోడ్లు సరిగ్గా లేవు. అమ్మా మౌలిక వసతులు.
అవునండి,
ఇప్పుడు మనం ఏమి తాజ్మహల్ కట్టమంటున్నామా మన ఇంట్లో?
అది అంతే అండి.
మనం ఏమో తాజ్మహల్ కట్టమంటున్నామా? ఏం కట్టమంటున్నా?
మనం ఏం అడుగుతలేదు కదండి.
మనకేం కావాలన్నా సరైన డ్రైనేజీ వ్యవస్థ, నడవడానికి సరైన దారి, అంతేనమ్మా.
అది అంతే అండి, దారి అంతే అండి.
మనకి ఏదన్నా పని చేసుకోవడానికి ఒక జీవనోపాధి, లేదా మనకి ఏదన్నా ఆరోగ్యం దెబ్బతింటే దగ్గరలో ఒక హాస్పిటల్, మన పిల్లలు చదువుకోవడానికి ఒక స్కూలో కాలేజీ.
అంతే అండి, హాస్పిటల్ అంతే, అది అంతే అండి.
ఈయన మనం అడుగుతుంది.
ఇంక అంతకంటే మనం అడిగేదేముందండి?
మనమేమి ప్యాలెస్లు అడుగుతలేదు, అవునా?
అవునండి,
మనమేమి పెద్ద పెద్ద కోరికలు ఏం లేవు మనకి.
అవి లేవండి.
నాలాంటి ఎమ్మెల్యే అయితే ముందు నేను చేసేది ఏంటంటే అమ్మా, ఈ మౌలిక వసతులు చిన్న చిన్న ఏదైతే బేసిక్ నీడ్స్ ఏదైతే ఉన్నాయో మన ప్రజలకి అని నేను ఫుల్ఫిల్ చేస్తాను. ఇప్పుడు మీరు అన్నారు కదా, జాతి మత కులాలు వర్గాలు ఈ భేద ఈ పార్టీలు కానీ ఈ వర్గాలు కానీ చూడకుండా నేను పరిపాలించాలంటే నేను ఏమన్నా స్వతంత్ర అభ్యర్థి కింద పోటీ చేస్తున్నాను.
చూడకుండా.
అందుకనే, ఎందుకంటే నేను ఇప్పుడు నా పార్టీ కూడా ఎవడో లేడు, ఉన్నాడా నాకు?
ఆహా.
నా పార్టీ ఎవరో మీరే నా పార్టీ.
లేరండి. మేమండి. అంతే అండి.
నేను ఇప్పుడు ఈ అబ్బాయి వచ్చినా లేకపోతే మీరు వచ్చినా మీ పక్కింటి వాళ్ళు వచ్చినా నాకు అందరూ సమానమే.
సమానమండి.
మీరు ఇంకోటి అడగచ్చు నన్ను, మీరు ఇప్పుడు ఇలాగే మాట్లాడతారు, రేపు పొద్దున్న ఎమ్మెల్యే అయిన తర్వాత మీ పక్క కూడా జనాలు చేరతారు, మీ వాళ్ళు అందరూనే, అప్పుడు మీరు కూడా మారిపోతారు అంటారు మీరు, అవునా కదా?
జాగ్రత్త. అవునండి.
నేను ఈ రోజు నేను అసెంబ్లీలో కనుక మీరందరూ నన్ను నగ్గిస్తే అసెంబ్లీలో నేను ప్రమాణ స్వీకారం చేస్తాను కదా. ఈ 5 ఏళ్ళు నేను పరిపాలించింది ఎలా చూపిస్తానంటే ప్రజలకి, ఓహో ఎమ్మెల్యే అంటే నిజాయితీగా ఎమ్మెల్యే పనిచేస్తే ఇలా చేయొచ్చు అనమాట.
అది చెయ్యొచ్చు అది.
ఇది అసెంబ్లీలో చెప్పుకునేలా చేస్తాను నేను.
అంతే అండి,
నా తరం కాదు, నా వచ్చే తరం కూడా ఓ ఒక ఎమ్మెల్యే కనుక పక్షపాతం లేకుండా, వాళ్ళ కుల పిచ్చి లేకుండా, లేకపోతే వాడికి డబ్బు పిచ్చి లేకుండా, ఒక వేరే పిచ్చి లేకుండా నిజాయితీగా పేదల పక్షాన ఉంటే ఎలా చేయకూడదు అని చూపిస్తాను 5 ఏళ్ళు.
అన్నీ చేశారు. ఏమి లేకుండా చేశారు. అంతే అండి.
అర్థమైందా నేను చెప్పింది?
సరే అండి.
ఇప్పుడు నన్ను నమ్ముతున్నావా నువ్వు?
నమ్మానండి.
నువ్వు నాకు ఓటేసిన తర్వాత నేను నగ్గితే నేను మీ పేరు
మా పేరు పై లక్ష్మి అండి.
పైడి లక్ష్మి గారా, సత్యనారాయణ రాజు గారా లేదు నాకు. నాకు ఒకటే సంబంధం.
సంబంధం లేదు. అంతే అండి.
ఏంటది? నువ్వు కారులో వచ్చావా, బైక్ లో వచ్చావా, నడిచి వచ్చావా, ఆటోలో వచ్చావా అని సంబంధం లేదు నాకు.
లేదండి.
ఒకటే సంబంధం. ఏంట్రా అంటే నువ్వు బాధపడుతున్నావు, నీకు మౌలిక వసతులు లేవు, అదొక్కటే చూస్తాను నేను.
అది లేవు. సరే.
అదేనమ్మా, అది మీకు ఇవ్వగలుగుతాను నేను.
సరే అండి.
వెళ్ళొస్తాను అయితే, వెళ్ళొస్తానమ్మా.
సరే అండి.